10 బ్లౌజులు కుట్టాలని ఉంది, కానీ 10 బ్లౌజులు ఎలా కుట్టాలి? అసలు ముందు మనం 10 బ్లౌజులు కుట్టాలి అంటే ఆ 10 బ్లౌజులు ఎలా కటింగ్ చేసుకోవాలి? మనకి టైం వేస్ట్ అవ్వకుండా వితిన్ 20 మినిట్స్లో మీరు ఈ 10 బ్లౌజెస్ ఈజీగా కటింగ్ చేసుకునే టిప్స్ అన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీకు నేను 10 బ్లౌజెస్ ఒకేసారి ఎలా కటింగ్ చేసుకోవాలి ఫాస్ట్గా. మనం ముందు బ్లౌజులు స్టిచ్ చేయాలి. ఫాస్ట్గా మనం బ్లౌజులు స్టిచ్ చేయాలంటే దానికన్నా బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా చాలా ముఖ్యమండి. అంటే మనం అంతకన్నా ముందు ప్రిపేర్ అయ్యే వర్క్ ముందు మనం 10 బ్లౌజులు స్టిచ్ చేయాలంటే 10 బ్లౌజులు టైం వేస్ట్ కాకుండా తక్కువ టైంలో ఎలా కటింగ్ చేసుకోవాలి, మనం 10 బ్లౌజెస్ కట్ చేసుకోవాలంటే కూడా ఎటువంటి టిప్స్ పాటించాలి, మనకు అనుకూలంగా ఎలా ఉండాలి అన్నది కూడా ఈ వీడియోలో మీకు టిప్స్ కూడా షేర్ చేస్తాను. దీనికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంతో కొంత నచ్చుంటే లైక్ చేయండి. అలాగే యూజ్ అనిపిస్తే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. దీనికంటే ముందు వీడియోలో మీకు 10 బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవాలి అని అంటే ముందుగా 10 శారీస్ ఎలాగ ఫాల్స్ వేసుకొని మనం సెట్ చేసుకోవాలి, ఇంట్లో వర్క్ అనేది ఎలా ఫినిష్ చేసుకోవాలన్నది మీకు ఒక వీడియో అనేది నేను రిలీజ్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోయి ఉంటే ఆ వీడియో చూస్తే మీకు చాలా మోటివేషన్గా అనిపిస్తుంది. ఓకే, ఫస్ట్ మనం ఈ 10 బ్లౌజెస్ మనం కటింగ్ పెట్టే ముందు ఫస్ట్ ఒక బ్లౌజ్ కటింగ్ పెట్టుకోండి. ఆ ఒక బ్లౌజ్ కటింగ్ పెట్టేసుకుని ఆ ఒక బ్లౌజ్ ఆధారంగా మిగిలిన 9 బ్లౌజెస్ కూడా మనం కట్ చేసుకోవచ్చు ఫాస్ట్గా. అలాగే ఇది ఆది బ్లౌజ్ అండి, ఇది నేను స్టిచ్ చేసిన బ్లౌజే. మీకు ఎన్నోసార్లు చెప్తుంటాను, మీరు ఫిట్టింగు ఫినిషింగు మనం కరెక్ట్గా ఫాలో అయితే కనుక మనం కుట్టే బ్లౌజే మనకు మళ్ళీ మెజర్మెంట్కి వస్తుంది. అదేవిధంగా మళ్ళీ వర్క్ అనేది అదే కస్టమర్ మనకి రిపీట్ అవుతారని మీకు ఎన్నోసార్లు నేను వీడియోస్లో చెప్పున్నాను. నేను ఫాలో అయ్యేవే మీకు చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, ముందుగా ఆది బ్లౌజ్ తీసుకొని నేను ఫస్ట్ ఒక లైనింగ్ అంటే ఒక బ్లౌజ్ మాత్రమే లైనింగ్ అనేది పరుచుకొని నీట్గా ఐరన్ చేసేసుకొని ఈ విధంగా బ్లౌజ్ అనేది రివర్స్ తీసేసుకొని మీకు ఇక్కడ మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. ముందుగా బ్లౌజ్ పొడవు అనమాట. ఇక్కడ షోల్డర్ సెంటర్ దగ్గర నుంచి పట్టుకొని మనం బ్లౌజ్ పొడవు అనేది చూసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకొని మనం ఈ విధంగా బ్లౌజ్ హైట్ అయితే మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా నెక్ డీప్ కూడా ఇలాగే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నడుం లూజ్ కోసం ఇదిగోండి నడుముని ఈ విధంగా రెండు భాగాలుగా చేసుకొని మనం ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. డాట్స్ కోసం ఒక 1 ఇంచు, అదేవిధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచు.
ఇలాగే ఇప్పుడు చెస్ట్ ఇదిగోండి, మనం ఫ్రంట్లో ఉక్సులు పట్టి దగ్గర పట్టుకొని మీరు లూజ్ చూసుకుంటే మీకు చెస్ట్ వస్తుంది. 90% బ్లౌజెస్ నేను ఇలాగే సెట్ చేస్తాను అనమాట. అంటే బ్యాక్ ఫ్రంట్ ఒకే లూజ్గా పెట్టేస్తానమాట. అయినా సరే ఒకసారి బ్యాక్ లూజ్ కూడా చెక్ చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా బ్యాక్ లూజ్ చెక్ చేసుకున్నారంటే మనకి ఇక్కడ నో డౌట్ అనమాట. నేను ఈ విధంగా ఈ కస్టమర్కి నేను ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చాను. ఈ బ్లౌజ్ చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది అన్నారు. బాడీ మెజర్మెంట్స్ తీసుకొని నేను స్టిచ్ చేస్తాను అనమాట, సెట్ అయింది. ఈ ఆది బ్లౌజ్ తోటి కూడా మీకు యూజ్ అవుతుంది కదా అనేసి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నన్ను ఎక్కువ మంది రిక్వెస్ట్ చేసి అడుగుతూ ఉంటారు, అక్క మీరు కొలతలు చూపిస్తున్నారు, మా బ్లౌజ్ మేము మాది ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మా బ్లౌజ్ తోటి మేము ఎలా మెజర్ చేసుకోవాలని, అది కూడా మీకు ఈ వీడియోలో యూజ్ అవుతుందని మీకు ఇట్లా చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, మనం నెక్ వెడల్పు కూడా ఈ విధంగా పరిచేసుకొని చూసుకున్నాక షోల్డర్ కూడా మనం సేమ్ మన షోల్డర్ ఎంత ఉంటుందో దానికి ఖర్చు వదిలేసి పెట్టేసుకోవాలి. కింద మనకి ఆర్మ్ డౌన్ వచ్చేసి ఇదిగోండి, కింద నుంచి ఈ విధంగా మీరు సైడు చంక దగ్గర నుంచి మీరు ఇలా పట్టుకొని ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఒక్కసారి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి. మన మార్కింగ్ వేసిన దానికి ఈ విధంగా బ్లౌజ్ అనేది రివర్స్ చేసి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి. ఇక్కడ చెక్ చేసుకుంటే మీకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మీకేమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే పైకి కిందకి కొంచెం ఒక పావించ్ అనేది జరుపుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ కరెక్ట్ సరిపోయింది. ఇదిగోండి, మీకు 1.25 అనేది నేను ఇక్కడ ఆర్మ్ లూజ్ కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని నేను ఈ విధంగా రౌండ్ అనేది మార్క్ చేసేసుకున్నాను. ఓకే, ఇలా మార్క్ చేశాక కూడా ఒక్కసారి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. మనం ఏది కూడా నెగ్లెక్ట్ చేయకూడదండి. ఒక 1 సెకండ్ టైం పట్టినా కూడా ఒకటికి 2 సార్లు మనం ఈ విధంగా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది డౌట్ లేకుండా. అందులో ఇప్పుడు ఇవి 10 బ్లౌజెస్ నేను స్టిచ్ చేయాలి కాబట్టి ఈ ఒక్క బ్లౌజ్ ప్రాబ్లం వచ్చిందంటే ఈ మిగిలిన 9 అంటే మొత్తం 10 బ్లౌజులు కూడా పాడైపోతాయి. అలా కాకుండా ఇదిగోండి, ఒక పావించ్ అనేది లూజ్ డిఫరెన్స్ వచ్చింది చూసారా, ఆ పావించ్ కూడా కరెక్షన్ చేసి లైన్ మార్క్ చేసేసాను. ఇలా చెక్ చేసుకోవాలి. చాలా టైలరింగ్ అంటే చాలా ఓపికతో కూడుకున్న పని అనమాట. చిన్న చిన్న పాయింట్స్ కూడా నెగ్లెక్ట్ చేయడానికి లేదు. అదే కనుక మనం స్టిచ్చింగ్ చేస్తూ మనం మంచిగా ప్రాక్టీస్ అయ్యామంటే అప్పుడు మనకి చాలా డేర్గా అనిపిస్తుంది. ఫస్ట్ ఎంతోమందికి నేను చెప్తూ ఉంటాను, ఇదే నా సీక్రెటు చాలామందికి చెప్తాను. ముందు బ్లౌజ్ వచ్చినప్పుడు భయపడకూడదు. అది ఒకవేళ ఇన్ కేస్ ఏదన్నా కానీ మీకు కొంచెం ఏదన్నా ప్రాబ్లం అనిపిస్తే ఓపికగా ఆ ప్రాబ్లమ్ని కరెక్షన్ చేసిస్తా అని చెప్పమని నేను ఎన్నోసార్లు వీడియోస్లో చెప్తూ ఉంటానండి. అలా మనం చేయడం వల్ల ఆ కొంచెం టైం వేస్ట్ అనుకోకుండా మళ్ళీ మనం కరెక్షన్ చేసిస్తే మీకు అదే కస్టమర్ మళ్ళీ వస్తారనమాట. ఓకే, మనకి బై మిస్టేక్ ఏదైనా ప్రాబ్లం అయినా చేసిస్తారు అని. మ్యాక్సిమం మిస్టేక్ జరగకుండానే ట్రై చేయాలండి. ఓకే, ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ తీసేస్తాను. ఇక్కడ ఒకేసారి షేప్ బెల్ట్ కూడా తీసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, షేప్ బెల్ట్ కోసం నేను ఇక్కడ మనం ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఈ విధంగా లూజ్ చెక్ చేసుకొని ఇట్లాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇంక ఈ బ్లౌజు ఏమీ కరెక్షన్ లేదండి. ఏమీ కరెక్షన్ లేనప్పుడు యాజ్ టీజ్గా మనం ఇలాగే కట్ చేసేసుకోవాలి. మీకు చెప్తూ ఉంటాను, ఎక్కువ బ్లౌజెస్ మనం స్టిచ్ చేయాలంటే దానికి బ్యాక్గ్రౌండ్ ఫస్ట్ చేయాల్సింది కటింగ్ కాబట్టి కటింగ్ కూడా ఫాస్ట్ ఉండాలన్నమాట. మనకి ఇట్లా ఫాస్ట్గా కటింగ్ అనేది చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా ఫాస్ట్ అయిపోతుంది. ఓకే, మనం ఆడుతూ పాడుతూ కటింగే లేట్గా చేసామని అంటే స్టిచ్చింగ్ కూడా టైం అనేది పడుతుందన్నమాట. కటింగ్ దగ్గరే టైం అంతా అయిపోతుందన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా మనం షేప్ బెల్ట్ కూడా కటింగ్ చేసేసుకోవాలి. ప్లస్ 10 బ్లౌజెస్ మనం ఒకేసారి కటింగ్ చేసుకోవాలి అని అంటే మనకి ఆది కూడా ఒకే బ్లౌజ్ అయినట్లయితే మనకి ఇంత ఫాస్ట్ అనేది వర్క్ అవుతుందన్నమాట. లేదు అంటే ఒక 4 బ్లౌజులు ఒక కొలత, మళ్ళీ 4-5 బ్లౌజులు ఒక కొలత అంటే అది వేరే ప్రొసీజరు. అది విడివిడిగా రెండు విడివిడిగా మార్కింగ్స్ వేసుకొని రెండు విడిగా విడిగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ కోసం మనం ఈ విధంగా ఓపెన్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ అనమాట బ్లౌజ్ అనేది. దానికోసం నేను బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలాగా క్రాస్, ఫుల్ క్రాస్ అనమాట. ఈ ఫుల్ క్రాస్ అనేది ఇలాగా పరిచేసుకొని చక్కగా బ్యాక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి మన మార్కర్ తోటి. ఇదిగోండి, ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అదే విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. గుర్తుంచుకోవాలండి, ఇక్కడ మనకి ఓపెన్ అనేది మన వైపు ఉండేలాగా పెట్టుకున్నట్లయితే మనకి నెక్ జారడం అనే ప్రాబ్లం ఉండదన్నమాట. నేను ఎన్నో బ్లౌజెస్ కటింగ్ చేసిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను ప్రతి వీడియోలో కూడా. మనం బ్లౌజ్ కటింగే కాదండి, మనం వేసే పీస్ కూడా, అంటే ఇప్పుడు లైనింగే ఉందనుకుంటే అది మనం పరుచుకునే విధానం కూడా బ్లౌజ్ ఆధారపడి ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ అయితే వస్తుందన్నమాట ఆ పరిచే విధానం, ఆ ఫ్రంట్ పార్ట్. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ అనేది నెక్ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి మనం ఖర్చు అనేది షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి ఇదిగోండి ఈ నెక్ పాయింట్ ఇలాగ మార్క్ చేసుకొని ఇది షేప్ పట్టీకి అలాగే డాట్కి ఖర్చుకి ఈ విధంగా 3 లైన్స్ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు చూసుకోవాలి. ఇదిగోండి, చెస్ట్ పాయింట్ అంటే మనకి బ్లౌజ్ పొడవు ఉంటుంది కదా, అది పైన మన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి అక్కడి నుంచి కింద హైట్ చూసి మళ్ళీ కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ మార్కింగ్ వేసిన తర్వాత ఇప్పుడు మనం నీట్గా నెక్ రౌండ్ అనేది షేప్ తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ ఒక పావించి చూడండి, మీకు లోపలికి రౌండ్ అనేది కట్ చేస్తాను నెక్. ఇక్కడ షేప్ డాట్ కోసం 2.5 మనం పాయింట్ అనేది మార్క్ చేసుకొని అక్కడి నుంచి 2 అంగుళాలు మార్క్ చేశాను మెయిన్ డాట్ కోసం. ఇది ఒకసారి మళ్ళీ మనం ఆదిలో ఏం పెట్టాము అన్నది ఒక్కసారి మనం కుట్టిందే అయినా మనకు గుర్తున్నా కూడా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. అదేవిధంగా నడుం లూజ్ కూడా ఒకసారి మనం ఇట్లాగా చెక్ చేసుకోవాలన్నమాట, సరిపోయిందా లేదా అనేసి. ఎంత మనం స్టిచ్ చేసినా ఎంత మనకు ఐడియా ఉన్నా కూడా ఒక్క నిమిషం పట్టినా చెక్ చేయడంలో మనకి సేఫ్టీ అనమాట. అందుకని ప్రతిదీ కూడా మనం చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్లో కూడా ముప్పావించ్ అనేది ఇక్కడ ఆర్మ్లో మనం లోత్ అనేది తీయాల్సి ఉంటుంది చంకలో. ఇదిగోండి యాజ్ it is ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసాం కదా, అదే మార్కింగ్స్ మీద చక్కగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ సేమ్ మనం ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ కోసం ఇవన్నీ కూడా టక్స్లు పెట్టేసుకోవాలి. ఇవి కంపల్సరీ అండి. ఇలా టక్స్లు పెట్టేసుకోవడం వల్ల మనకి ఒకే ఈక్వల్గా మనకి డాట్స్ అనేది సమానంగా వస్తాయి అన్నమాట. కంపల్సరీ డాట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇదిగోండి చంకలో లోతు కూడా మనం ఈ సైజుని బట్టి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది మ్యాక్సిమం ముప్పావు ఇంచ్ అయితే సరిపోతుంది. ఇంకా మరీ చిన్న సైజు అంటే 30 సైజు లోపు ఉన్న వాటికైతే హాఫ్ ఇంచు పెడితే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ డాట్ కోసం 3 ఇంచెస్ పొడవు మెయిన్ డాట్ అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం చంకలో డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా లైన్స్ మార్క్ చేసుకొని ఇదిగోండి చంకలో డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి మూడో డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇలాగా చక్కగా మీరు దగ్గర రన్నర్ ఉంటే రన్నర్ తోటి లేదా ఇలా సిజర్తో కూడా మనం మార్కింగ్ వేసుకోవచ్చు. అప్పుడు రెండు సైడ్లు కూడా మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా పడుతుంది. చూడండి ఈ డిస్టెన్స్ అనేది చెక్ చేసుకోవాలి, ఇలా రౌండ్గా నీట్గా ఉందా లేదా అనేది. ఇలా రౌండ్ షేప్ అని వస్తే మనకి చెస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ మూడు డాట్లు కూడా ఒకేలాగా ఉండాలన్నమాట, దూరం అనేది ఒకేలాగా ఉండాలి. ఇప్పుడు 2 అంగుళాలు పెట్టామనుకోండి, ఆ మూడు డాట్లకు కూడా 2 అంగుళాల దూరంతో మనకి డాట్ ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ఇదిగోండి మనం లైనింగ్ అనేది ఈ విధంగా 4 మడతలు ఉంటుంది కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ కోసం మనం హెచ్చు తగ్గులు ఉంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఇలాగ కటింగ్ చేసేసుకొని మరలా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు కోసం ఈ విధంగా లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి చంక లూజ్ కోసం బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. అంటే వన్ సైడ్ జాయింట్ పడుతుంది మనకి, అది ఎంత మనకి జాయింట్ పడుతుంది అన్నది ఇలాగా పెట్టుకొని చెక్ చేసుకుంటే మనం కొంచెం ఇవతలకి జరుపుకుంటే ఒక సైడే జాయింట్ అనేది పడుతుంది అనమాట ఈ విధంగా. ఇప్పుడు మనం హ్యాండ్ పొడవు చూసుకొని ఇలాగ రివర్స్ చేసుకొని బ్లౌజు హ్యాండ్ పొడవు చూసుకోవాలి. అలాగే లూజు, ఇదిగోండి లూజు ఇలాగే పెట్టేసుకొని మనం పొడవు చూసుకోవాలి ఈ విధంగా.
ఈ విధంగా మనం పొడవు చూసుకొని దీనికి ఖర్చు. ఓకే, ఇలాగే ఉంచేసి మనకు ఆల్రెడీ చంక లూజ్ ఒకసారి చెక్ చేసాము, అయినా సరే ఇలాగే పెట్టేసి మనం చంక లూజు చంక డౌన్ కూడా మార్కింగ్ చేసుకుంటే మీకు ఈ తొందరగా అయిపోతుంది కటింగ్. ఇప్పుడు మనం ఎట్లా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్స్ మీదే మనం నీట్గా ఈ లైన్స్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు చంక లూజ్లో ఇట్లాగా మనం చంక డౌన్ కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనకి ఇక్కడ చెయ్యి డౌన్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి, మనం ఆదిది పెట్టాం కదా, దానికి సరిపోయిందా లేదని. ఈ సైజ్కి చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ సరిపోతుంది. ఒక్కసారి నేను చెక్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇలాగా రన్నర్ తోటి మనం ఇలాగా మార్కింగ్ వేసుకొని ఇక్కడి నుంచి మనం చెయ్యి అనేది ఈ షేప్ కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సెంటర్లో ఒక డాటు, అదేవిధంగా చంకలో ఒక డాట్ అనేది పెట్టేసుకొని ఇలాగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్ ఉన్నప్పుడు ఇంకా మనం కటింగ్ అనేది ఇలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఒక బ్లౌజ్ ఉంటే చక్కగా మనం ఎన్ని బ్లౌజులు అయినా కానీ ఫాస్ట్గా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ నేను ఫ్రంట్లో 3/4 ఇంచు లోత్ అనేది తీస్తున్నాను. మీరు ఫ్రంట్ లోత్ తీసేటప్పుడు మనం జాయింట్ వేసే వైపు కాకుండా జాయింట్ పడని వైపు లోతు తీసారంటే మీరు జాయింట్ వేసే కల్లి మీకు స్టిచ్ చేసేటప్పుడు ఆ జాయింటింగ్ అనేది కరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, అదేవిధంగా షేప్ బెల్ట్. ఇదిగోండి, ఈ కస్టమర్కి నేను పైనుంచి వేసానండి షేప్ బెల్ట్, తనకి బాగా ఫిట్టింగ్ బాగుందన్నారు. ఇంకా ఆ స్టైల్లోనే ఇప్పుడు నేను ఇదే విధంగా షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను. మనం కస్టమరు కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి లోడింగ్ ఇష్టపడతారు, కొంతమందికి పైనుంచి వేస్తే ఇష్టపడతారు అనమాట. పైనుంచి వేసినా మనం ఓవర్లాక్ ఉంటుంది కాబట్టి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు బ్లౌజు. ఓకే, ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసాము. ఇదిగోండి, ఫస్ట్ ఒక బ్లౌజ్ అయితే కట్ చేసాం, బ్యాక్ పార్ట్, ఫ్రంట్, అదేవిధంగా హ్యాండ్స్, షేప్ బెల్ట్ అనమాట. ఈ ఒక్క బ్లౌజ్ చాలన్నమాట. ఈ ఒక్క బ్లౌజ్ కటింగ్ తోటి మనం మిగిలిన 9 బ్లౌజెస్ కూడా మనం కట్ చేసేసుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఇలాగ ఎక్కువ బ్లౌజులు 10 బ్లౌజులు 12 బ్లౌజులు మనం కట్ చేయాల్సి వచ్చినప్పుడు ఒకే ఆదితోటి మనం 2 సార్లుగా కట్ చేసుకుంటే బెటర్ అనమాట. ఇవిగోండి, ముందుగా ఇవి లైనింగ్స్ అన్నీ నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ముందు నేను ఒక 4 బ్లౌజులు కట్ చేసి మళ్ళీ ఒక 5 బ్లౌజులు అట్లాగా వరుసన పెట్టేసుకొని నేను కట్ చేసేసుకుంటాను. ఇదిగోండి, మనం ప్రతిదీ కూడా ఐరన్ చేసుకుంటూ నీట్గా సెట్ చేసేసుకోవాలన్నమాట మనకి మిగిలిన బ్లౌజులు లైనింగ్లన్నీ కూడా.
ఈ విధంగా ఎక్కువ తక్కువ లేకుండా అన్నీ సమానంగా పెట్టేసి ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేయడం వల్ల మనకి కొంచెం ఏదన్నా ముడత ఉంటే కూడా ఆ ముడత అనేది కరెక్ట్గా కటింగ్కి వచ్చేస్తుందండి, ముడత లేకుండా. దానివల్ల ఏమవుతుందంటే బ్లౌజులు అన్నీ కూడా ఒకే ఫిట్టింగ్ ఉంటాయన్నమాట. మీరు అదే ఐరన్ చేయలేదనుకోండి, మీకు ఎక్కడన్నా చిన్న ముడతగా అనిపిస్తే మీరు స్టిచ్ చేసేటప్పటికి ఒక పావించు లూజ్ లాగా వచ్చేస్తుంది. అది మన మార్కింగ్కి కూడా కరెక్ట్గా ఉండదన్నమాట. అందుకని మనం కొంచెం ఒక 5 నిమిషాలు టైం పట్టినా కూడా ప్రతి బ్లౌజు కూడా ఐరన్ చేసుకోవడం చాలా బెటరు. అదేవిధంగా నన్ను కమెంట్స్లో అడుగుతున్నారు, అక్క మీరు ఐరన్ బాక్స్ డీటెయిల్స్ షేర్ చేయమని. నేను ఈ ఐరన్ బాక్స్ తీసుకొని 3 ఇయర్స్ అవుతుందండి. పానాసోనిక్ కంపెనీ అనమాట. నాకు ఇది సరిపోతుంది. నేను షాప్ రన్ చేసేటప్పుడు కూడా ఈ ఐరన్ బాక్సే యూజ్ చేశాను. స్టీమ్ ఐరన్ తీసుకుందామని ప్లాన్ ఉంది, కానీ ప్రజెంట్ అయితే ఇది వర్క్ అవుతుంది కదా, మళ్ళీ పక్కన పెట్టేసేయడం ఎందుకు అనేసి నేను ఇంక ఇదే కంటిన్యూ చేస్తున్నాను. కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ మనం డిజైనర్ వేర్ లెహంగా స్టిచ్ చేసేటప్పుడు అయితే స్టీమ్ ఐరన్ ఉంటే చాలా బాగుంటుందండి. స్టీమ్ ఐరన్లో ఏంటంటే మనకి వాటర్ అనేది స్ప్రే అవుతుంది కదా, అలా ఫ్రిల్స్ దగ్గర మనం ఐరన్ చేసుకోవడానికి స్టీమ్ ఐరన్ అనేది బాగుంటుంది. ఎక్కువ బోటిక్స్లో అదే యూజ్ చేస్తారు. అందుకే ఫినిషింగ్ కూడా లాంగ్ ఫ్రాక్స్ అంత చక్కగా ఉంటాయి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ కూడా. నేను ఆల్రెడీ షూట్ చేసి పెట్టాను, నెక్స్ట్ షేర్ చేస్తాను అనమాట. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇదే విధంగా మనం 4 బ్లౌజులు కూడా లైనింగ్స్ అంతా నీట్గా పరుచుకున్నాం కదా. మనం ఫస్ట్ ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని ఇంక ఇదే విధంగా పరిచేసుకొని అన్ని బ్లౌజెస్ కూడా మనం చక్కగా ఒకేసారి కట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను ఇక్కడ 4 బ్లౌజులు కట్ చేస్తున్నాను ఒకేసారి, తర్వాత 5 బ్లౌజులు, 4 5 9 అయిపోతాయి. ఇది ఫస్ట్ ఒకటి కట్ చేసా, మొత్తం 10 బ్లౌజులు. 10 బ్లౌజులు కూడా చాలా ఫాస్ట్గా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. మనకి బేస్ రెడీగా ఉంటే ఇంకా మిగిలిన వర్క్ అంతా కూడా ఫాస్ట్గా అయిపోతుంది కదండి. మెయిన్ టైం అంతా కూడా ఇక్కడ కటింగ్ దగ్గరే ఉంటుంది కాబట్టి చక్కగా ఇవన్నీ కూడా ఇగోండి వరుసన అన్నీ ఒకేసారి నేను కటింగ్ చేసేసుకున్నాను. మనం ఇంకా ఫాస్ట్ అవ్వాలని 9 బ్లౌజెస్ 10 బ్లౌజెస్ ఒకేసారి పరిచి కట్ చేయకండి. ఎందుకంటే మనకి 10 బ్లౌజెస్ మనం వరుసన పరిచినప్పుడు కొంచెం లావుగా వస్తుంది కదా, ఆ లావుగా వచ్చేటప్పుడు మనం కత్తెరతోటి కట్ చేసేటప్పుడు కొంచెం బెసికినట్లు అయ్యేసి మనకు ఒక పావించు డిఫరెన్స్ అయితే ఉంటుంది. అలా కాకుండా మనం ఇట్లాగా తక్కువలో అంటే 4 బ్లౌజులు 5 బ్లౌజుల వరకు లిమిటెడ్గా మనం ఇలా పరుచుకొని కట్ చేసేసుకోవాలి. ఇది కూడా నేను చెప్తూ ఉంటాను మీకు, 10 బ్లౌజెస్ కానీ 12 అట్లా 10 12 15 ఇలాగ ఎవరైనా కస్టమరు ఒకే ఆదితో ఇచ్చినప్పుడు అన్నీ ఒకేలాగా రౌండ్స్ కట్ చేయాలన్నప్పుడు మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక్క బ్లౌజు స్టిచ్ చేసి ఇవ్వండి. స్టిచ్ చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళు బాగుందన్న తర్వాతే మిగిలినవి మీరు ఈ మెథడ్లో కట్ చేసుకొని మీరు స్టిచ్ చేసి ఇవ్వండి.
ఆ ఒకటి ట్రయల్ ఇవ్వడం వల్ల మీకు టైం వేస్ట్ ఏం అవ్వదండి. ఆ ఒక్క బ్లౌజ్ ఫిట్టింగ్ కుదిరిందంటే మీకు మళ్ళీ మళ్ళీ వాళ్ళు 10 బ్లౌజులైనా 15 బ్లౌజులైనా తీసుకొచ్చి ఇస్తుంటారు. మీది అదే స్టైల్లో మీరు స్టిచ్ చేసి ఇవ్వచ్చు. అదే ఇన్ కేసు ఒక బ్లౌజ్ కాకుండా మీరు ఇచ్చారు కదా అనేసి ఒక 8 బ్లౌజులు 10 బ్లౌజులు ఒకేసారి కుట్టించారనుకోండి, ఎంత సీనియర్ అయినా కూడా ఒక చిన్న రిమార్క్ ఏదన్నా వచ్చిందంటే 10 బ్లౌజులు పాడైపోతాయి. ఒక్క కస్టమర్ వెళ్ళి 10 మందికి కంపల్సరీ చెప్తారనమాట. ముందు కుదిరిందని చెప్పడానికి ఎంతో టైం పడుతుందండి. మన దగ్గర బ్లౌజులు సెట్ అయినాయి, నేను పలానా చోట స్టిచ్ చేయించుకున్నాను, 10 బ్లౌజులు కూడా సూపర్గా కుదిరినాయి అని చెప్పడానికి చాలా టైం పడుతుంది. అదే కనుక బ్లౌజెస్ పాడైపోతే మాత్రం ఎంతో టైం పట్టదండి, చాలా త్వరగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. పలానా టైలర్కి ఇచ్చాను, నా 10 బ్లౌజులు చెడగొట్టేసింది అనేసి. అందుకోసం మనం వాళ్ళు ఒకవేళ అడుగుతారు కొంతమంది, మేము ఊరు వెళ్ళాలండి, మాకు మళ్ళీ మీరు రావడానికి కుదరదు, మాకు కట్ పర్లేదు మీరు సీనియర్ టైలర్ కదా కుట్టివ్వండి అని. నేను ఇంతవరకు అలాగా వెంటనే అయితే ఒకటైతే ట్రయల్కి అయితే ఫాస్ట్ కుట్టించేసి మిగిలిన మాత్రం తర్వాతే కుడతా అంటాను. కానీ నేనైతే అంత సాహసం అయితే చేయలేదండి, చెయ్యను కూడా. ఎందుకంటే నాకు అదే కంఫర్ట్ అనిపించింది. వాళ్ళు కూడా ఇదే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకే ఒకటి కుట్టించుకొని చూడండి, మీకు నచ్చితేనే మిగిలినవి ఇవ్వండి. దీనివల్ల ఏమంటే ఓకే మనం ఆశగా 10 కుట్టేస్తాము అనేసి తీసుకునేదానికి ఒకటి కుట్టించి చూడండి, మీకు నచ్చితేనే ఇవ్వండి అని అన్నప్పుడు కస్టమర్ ఓకే మన కాన్ఫిడెంట్ లెవెల్ ఎలా ఉంది అన్నది వాళ్ళు గ్రహిస్తారనమాట. మనకి నమ్మకం, మనం నమ్మకంగా ఉంటేనే కదా వాళ్ళకు కూడా కంఫర్ట్గా మనం స్టిచ్చింగ్ మనం అంటే వర్క్ చేసి చూపించాలి, మాట్లాడడం కాదు. ఒకటి కుట్టి చూడండి అంతే, మిగిలినవి తర్వాత చూద్దాము. అంతేగాని 10 బ్లౌజులు ఇచ్చినా నేను ఒకేసారి కుట్టేస్తానండి, 10 అయినా 15 అయినా చూడండి మీరు నో డౌట్ అని చెప్పడానికి అలా చెప్పకండి. ఎందుకంటే బ్లౌజెస్ మనం చూడడానికి ఈజీగా ఉంటుంది, కానీ టెక్నిక్గా కట్ చేస్తే కటింగ్ ఈజీ, మంచిగా ఫినిషింగ్గా కుడితే స్టిచ్చింగ్ ఈజీ. బట్ అది బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది చూసారా, మనం గమనించుకుంటూ ప్రతి పాయింట్ కూడా గమనించుకుంటూ చేస్తేనే డేర్ చేసి మనం వర్క్ అనేది కంటిన్యూ చేయగలమండి. లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అందుకోసం మీరు ఈ టిప్స్ ఫాలో అవ్వండి. నేను ఫాలో అయ్యాయి మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే, కొంతమంది ఇప్పుడు మన ఛానల్ చూసే వాళ్ళు చాలామంది ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకుని ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్స్ కొంచెం కొంచెం వచ్చి వాటిలో డౌట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, షాప్ రన్ చేస్తూ కూడా ఉన్నవారు ఉన్నారు. అలాంటి వారికి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు షాప్ రన్ చేసే వాళ్ళు అనుకోండి, ఇట్లాగా ఒకే ఆది బ్లౌజ్ వచ్చినప్పుడు చాలా ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది. మీరు కటింగ్ చేసేసి చక్కగా ఇలా లైనింగ్స్ అన్నీ కట్ చేసుకొని వాటికి సంబంధించినటువంటివి మీరు మెయిన్ క్లాత్లంతా కట్ చేసి పైపింగ్ క్లాత్ అందులో పెట్టేసుకొని వర్కర్కి ఇచ్చారంటే ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇదిగోండి నేను ఈ 4 బ్లౌజులు కట్ చేశాను కదా, వీటన్నిటికి కూడా సపరేట్గా ఫ్రంట్ పార్ట్లు బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ అన్నీ కూడా సపరేట్ చేసేసుకున్నాను. ఇదిగోండి, సపరేట్ చేసి ముందు లైనింగ్స్ అన్నీ కూడా ఈ 10 బ్లౌజెస్ నేను రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కటింగ్ చేసినవి నేను మెయిన్ క్లాత్కి ఒక్కొక్కటి పెట్టేసుకొని అన్నీ కటింగ్ చేసేసుకొని స్టిచ్ చేస్తానన్నమాట. నేను స్టిచ్ చేసే ముందే మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేస్తానండి. ఎందుకంటే మనకి కొన్ని ఇప్పుడు ఈ సిల్క్ క్లాత్లు ఉన్నాయి కదా, అవైతే దారాలు కొంచెం లాగినట్లు దారాలు లెగుస్తూ ఉంటాయన్నమాట. అలా కాకుండా నేను స్టిచ్ చేసే ముందుగానే మెయిన్ క్లాత్ జస్ట్ ఐరన్ చేసి పరిచేసుకొని కటింగ్ పెట్టేసుకొని ఫాస్ట్గా స్టిచ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇదైతే స్టిచ్చింగ్ అయితే నేను స్టార్ట్ చేయాలన్నమాట. ఓకే, ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు యూజ్ అయిందా లేదా అనేది నా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పకుండా నచ్చుంటే లైక్ చేయండి. బాయ్ అండి.